గురు పూర్ణిమ మహోత్సవాన్ని పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మార్కండేయ కాలనీలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో తేదీ 21 ఆదివారం రోజున గురు పౌర్ణమి పురస్కరించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఉదయం 5:30 క్షీరాభిషేకం, పుష్పార్చన, ఉదయం 10 గంటల నుండి భక్తి సంగీత విభావరి, అన్న ప్రసాద వితరణ మరియు మధ్యాహ్న హారతి కార్యక్రమం ఉంటుందన్నారు. ఇక ఈ మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలరని కోరారు. ఈ కార్యక్రమంలో షిరిడి సాయిబాబా సేవా సంస్థాన్ ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
इनके बोल, इनके बोले।
రేపు అనగా తేదీ 21/7/24 ఆదివారం రోజున శ్రీ గురు పూర్ణిమ మహోత్సవం జరపబడును. మరి ఇటు కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. మరి మందిరంలో భక్తులు వచ్చి రేపు ఉదయం నుంచి క్షీరాభిషేకం ప్రారంభమవుతుంది. క్షీరాభిషేకం 6 గంటలకు ప్రారంభమవుతుంది. మరి భక్తులందరూ కూడా విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం. మనం ఈ సంవత్సరం కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకోవడం జరిగింది. భక్తుల సహకారంతో ఈ కొత్త రేకుల షెడ్ కానీ, ఇలాంటివి కొన్ని బేస్మెంట్ కట్టుకోవడం కానీ, ఈ భరంతి నింపుకోవడం కానీ, కొన్ని టెంపుల్ను మాడిఫికేషన్ చేసుకోవడం జరిగింది. మరి భక్తులు కూడా అందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాం.